హలో గైస్, నేను ఒక 3 రోజుల నుంచి బిగ్ బాస్ రివ్యూ చేయట్లేదు. నేను ఏమైనా అమ్మో చాలా మిస్ అయిపోయాను, అసలు ఏం మిస్ అయిపోయాను అని వెనక్కి వెళ్ళి తిరిగి చూసుకుంటే నథింగ్, ఏమీ లేదు, జీరో కంటెంట్ అనమాట. నేను ఆ 3 రోజుల్లో కొన్ని కొన్ని పాయింట్లు చూశాను, అవి చెప్పాలనుకుంటున్నాను. సో ఆ పాయింట్లు మాత్రమే చెప్పేసి ఈ రోజు ఎపిసోడ్లోకి నీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసరికి కళ్యాణ్ గురించి మాట్లాడతాను. కళ్యాణ్కి ఎందుకు ఫ్యామిలీ గురించి కానీ, ఫ్యామిలీ మెసేజ్ కానీ, ఫ్యామిలీ ఫోటో కానీ అసలు ఏం ఎందుకు చూపించలేదు నాకు అర్థం కావట్లేదు. నేను ఇంకా అలా సాక్రిఫైస్ వచ్చినప్పుడు ఒక పెద్ద సాక్రిఫైస్ కదా ఇది, ఖచ్చితంగా కళ్యాణ్కి ఏమైనా ఒక ఫోటోనో లేకపోతే వీడియో మెసేజో లేకపోతే ఒక వాయిస్ నోటో ఏదో ఒకటి వస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన. తీరా చూస్తే ఫుడ్ అన్నారు. అరే ఇదేంట్రా అనుకున్నాను నేను, అసలు ఫుడ్ ఏంటి, దానికోసం ఒక సాక్రిఫైస్ ఏంది ఇవన్నీ అనుకున్నా. నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది కళ్యాణ్కి ఈ ఫోటో విషయంలో, అంటే ఈ ఫ్యామిలీ విషయంలో. ఎందుకంటే మీరు మిగతా వాళ్ళందరికీ చూసుకుంటే ఎవరో ఒకరికి ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి ఫ్యామిలీ గురించి, బట్ ఈ ఒక్క పర్సన్కి ఇంతవరకు ఏదీ రాలేదు, నథింగ్ అనమాట. సో నాకెందుకో కొంచెం బాధ అనిపించింది ఆ ఒక్క విషయంలో. రెండోది, మీరు కళ్యాణ్ని పొగిడింది కేవలం తనుజకు సపోర్ట్ చేసినందుకేనా? ఎందుకంటే అసలు అతను ఇంతకుముందు చాలా బాగా గేమ్స్ ఆడాడు, చాలా చింపేశాడు, ఈవెన్ కెప్టెన్ అయ్యాడు, అప్పుడు కూడా ఒక్క అప్రిసియేషన్ లేదు, ఒక్క అప్రిసియేషన్ లేదు. బట్ ఇప్పుడు సడన్ గా ఆ ట్రైన్ టాస్క్ లో కళ్యాణ్కి సపోర్ట్, I mean Tanuja గారికి సపోర్ట్ చేస్తే దివ్య వెళ్ళి ఆ కుర్చీ తీసేసుకున్నందుకు బాధపడ్డాడు అని చెప్పేసి దానికోసం మీరు పొగిడారు చూడండి. నాకు అక్కడ నాకు అనిపించింది, అరే అంటే ఇప్పుడు తనుజాని సపోర్ట్ చేస్తేనే కళ్యాణ్కి అప్రిసియేషన్ వస్తుందా? కళ్యాణ్ అనే కాదు ఇంకెవరికైనా తనుజాకి సపోర్ట్ నిలబడితేనే వాళ్ళకి అప్రిసియేషన్ వస్తుందా, వాళ్ళని బాగా పొగుడుతారా, లేకపోతే ఏదో పాయింట్ తీసుకొని తిడతానే ఉంటారా అని చెప్పేసి. సో అదొకటి పాయింట్ గట్టిగా అనిపించింది నాకు ఎందుకో. అండ్ తర్వాత ఈ సాటర్డే ఎపిసోడ్ సండే చేసి సండే ఎపిసోడ్ సాటర్డే చేశారు, అది ఎందుకు నాకు అర్థం కాలేదు. మేబీ వాళ్ళ డేట్ క్లాషెస్ మరేమో మనకైతే అయితే క్లారిటీ లేదు. బట్ he super అండి, Nagarjuna గారు అయితే చాలా బాగున్నారు ఆ గెటప్ లో, ఆ షర్ట్ లో, పీక్స్ అంటే. అండ్ ఈ నామినేషన్స్ లో తుప్పాస్ నామినేషన్స్ అండి, అందరి తుప్పాస్ నామినేషన్స్. ఈ ఒక్క రీజన్ తోనే బిగ్ బాస్ వచ్చేసరికి ప్రతి వారం నామినేషన్స్ టైంలో టాస్క్లు పెట్టి నామినేట్ చేస్తున్నాడు. మీరు ఇలాంటి తుప్పాస్ నామినేషన్స్ ఇస్తున్నారు, తుప్పాస్ రీజన్స్ ఇస్తున్నారని. మనం ఆల్మోస్ట్ 65 డేస్ అయిపోయింది, 65th డేలో ఎప్పుడో ఉన్నాం. ఇప్పుడు కూడా అవే రీజన్స్, అయ్యే తుప్పాస్ రీజన్స్ ఇచ్చి మళ్ళీ నామినేట్ చేస్తున్నారు చూడండి. అందుకే ఈ సీజన్ ఫ్లాప్ అయింది, ఇదే సేమ్ రీజన్. అందుకని బిగ్ బాస్ ప్రతిసారి వీకెండ్ లో ఏదో ఒక వీక్ డేలో ఆ టాస్క్లు పెట్టో ఏదో దాన్ని పెట్టి నామినేషన్స్ చేస్తున్నాడు. ఇలాంటి నామినేషన్ తక్కువ చేస్తున్న రీజన్ ఇదే. సో నాకెందుకు తుప్పాస్ అనిపించింది. ఈవెన్ కళ్యాణ్ని మరీ దారుణం. కళ్యాణ్కి ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఒకవేళ నిఖిల్ ఆన్ గౌరవ్ ఈ వీక్ సేవ్ అయ్యి నెక్స్ట్ వీక్ అయినా వచ్చినా కూడా మళ్ళీ కళ్యాణ్, నిఖిల్ ఆర్ గౌరవ్ వీళ్ళిద్దరినే వేస్తారు చూడండి. అసలు వీళ్ళు ఒక ఫామ్ అయిపోయారు, ఒక గ్రూప్ లాగా. ఎట్లా అంటే డెమాన్, రీతు, తనుజ, దివ్య, కళ్యాణ్, ఇమాన్యువల్, వీళ్ళందరూ ఒక గ్రూప్ లా ఫామ్ అయిపోయి మీరు ఒకసారి చూసుకుంటే వీళ్ళలో వీళ్ళని ఎవరు నామినేట్ చేసుకోరు. దాదాపుగా మాక్సిమం ఆ రీతు, దివ్య అని తప్ప మినహాయించితే మిగతా వాళ్ళు ఎవరు ఎవరు నామినేట్ చేసుకోరు. చాలా సేఫ్ గా చాలా వీళ్ళు ఒక ఫామ్, ఒక సిండికేట్ లాగా వెళ్ళిపోతున్నారు. వీళ్ళందరూ కలిసి వేరే వాళ్ళు మాత్రం నామినేట్ చేద్దాం అని చెప్పేసి, ఎవరెవరు బక్రా దొరుకుతాయని చెప్పేసి. ఇంతకుముందు ఓ రాము అనే బక్రా దొరికాడు, రాముకి గుద్ది పడేశారు. ఇప్పుడు బక్రా వచ్చేసరికి గౌరవ్ అండ్ నిఖిల్ ఇద్దరు ఉన్నారు. ఒకవేళ గౌరవ్ అండ్ నిఖిల్ వెళ్ళిపోతే వీరు ఎవరు నామినేట్ చేస్తారని చూడాలి. నాకు తెలిసినంత వరకు అప్పుడు బక్రా సుమన్ గారు అవుతారేమో అనిపిస్తుంది. సుమన్ గారికి వచ్చేసరికి మీరు ఇంకా గేమ్ ఆడట్లేదండి, మీరు ఇంకా చాలా స్మూత్ గా ఉంటున్నారు, చాలా నార్మల్ గా ఉంటున్నారండి, ఎక్కడ స్టాండ్ తీసుకోవాలి అక్కడ స్టాండ్ తీసుకోవట్లేదండి, అందుకే మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాం అని చెప్పి చాలా అంటే చాలా సేఫ్ గా వేస్తారేమో అనిపిస్తుంది నాకు. సో అది నాకు నామినేషన్స్ డే అయితే అసలు వరస్ట్ డే, అస్సలు అంటే అస్సలు ఎవరి నామినేషన్ బాగా నాకైతే. సో ఇంకా చాలా నాకైతే ఈ పాయింట్లు ఎందుకో గట్టిగా చెప్పాలనిపించింది. ఇంక ఇవాళ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇవాళ ఎపిసోడ్లో ఫన్నీ టాస్క్ పెట్టారు, ఫన్ చాలా బాగా క్రియేట్. నేను ఇంకా ఫన్నీ టాస్క్ పెట్టింగానే ఇంకెన్ని ఫన్ టాస్క్లు రా బాబోయ్, ఈ సీజన్ మొత్తం ఫన్ టాస్క్లు పెట్టి వదిలేసారేమో అనిపించింది. బట్ ఫన్ టాస్క్లు అయినా కూడా ఎంత ఫన్ జనరేట్ అయిందో అంతే టాస్క్ ఇంపాక్ట్ క్రియేట్ అయింది. సో it's good day అని చెప్పొచ్చు. చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే పర్సనల్ గా. కింగ్స్ వచ్చేసరికి Kalyan అండ్ దివ్య అండ్ రీతు, వీళ్ళు ముగ్గురు వాళ్ళ ముగ్గురు అపోనెంట్స్ ను ఆడుకున్నారేమో అనిపించింది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చాలా వరకు లైవ్ లో అయితే చాలా బాగా చూపించారు. కళ్యాణ్ ఏమో తనుజాని చాలా అంటే చాలా బాగా ఆడుకున్నాడు. అంటే ఎక్కువ ఆడుకోలేదు వాళ్ళిద్దరు మాత్రం, కొంచెం ఆడుకున్నాడు. కానీ తర్వాత దివ్య అండ్ భరణి గారు భయంకరంగా ఆడుకుంది, భయంకరంగా ఆడుకుంది భరణి గారిని. నెక్స్ట్ రీతు అండ్ పవన్, రీతు కూడా ఆల్మోస్ట్ పవన్ ని ఏడిపించేసింది, చాలా వరకు ఆడుకుంది వాళ్ళని. సో వీళ్ళు కింగ్స్ అయిపోయి వాళ్ళ అపోనెంట్స్ ఉన్న ముగ్గురిని చాలా బాగా ఆడుకున్నారు, చాలా ఫన్ క్రియేట్ అయింది. మీకు ఎపిసోడ్ లో ఎంత ఫన్ ఉందో లైవ్ లో ఇంకా చాలా హైలైట్ ఫన్ ఉంది అనమాట. అది చూడండి ఎవరైనా మిస్ అయితే చాలా బాగుంటది. అది ఒకసారి ఆ లైవ్ రేపు కూడా ఈ టాస్క్ ఒక 1 వీక్ రన్ అవుతుంది కాబట్టి లైవ్ చూడండి, చాలా బాగుంటది. ఈవెన్ సుమన్ గారిది అండ్ ఇమాన్యుయల్ కామెడీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈవెన్ అసలు ఇవాళ నేను ఇంకా ఇమాన్యుయల్ హైలైట్ అవుతాడు అనుకుంటే సుమన్ అన్న హైలైట్ అయ్యాడు అనమాట. అంత బాగా కామెడీ జనరేట్ చేశాడు. నాకు ఇంకా ఎక్కడ బాగా నచ్చిందంటే ఆయన ఎగ్ కోసం లోపలికి వస్తాడు, లోపలికి వచ్చినప్పుడు వీళ్ళు చెక్కింగ్ చేస్తాడంటే దా దా చెక్ చేద్దా అని చెప్పేసి వచ్చినప్పుడు కోపం కానీ, వీళ్ళేమో అన్నా నీకు దండం పెడతాను నువ్వు కోపం పడబాకే అని చెప్పేసి వీళ్ళు పాపం అని నా సిచ్యువేషన్స్ కానీ ఒకటి గమనించేది, ఆయన లోపలికి వెళ్ళి ఎగ్ ఇలా ఎగరేసి ఇలా తీసుకునేటప్పుడు ఒక గొణుగుతాడు కొంచెం, అది బూతు బాటలో ఏదో నాకు అర్థం కాలేదు. చాలా వరకు ట్రై చేసి వినటానికి, బట్ నాకైతే అర్థం కాలేదు. అది ఎవరైనా అర్థమైతే నాకు చెప్పండి ఒకసారి కమెంట్ బాక్స్ లో. అండ్ ఈ వీక్ అందరు నాకు తెలిసి ఫ్యామిలీ వీక్ ఎక్స్పెక్ట్ చేశారు. ఎలా ఉంటుంది చెప్పండి ఫ్యామిలీ వీక్, అంతమంది సంత లోపల ఉంటే ఎవరైనా ఫ్యామిలీ వీక్ లో ఒక 7 8 మందిని ఎక్స్పెక్ట్ చేస్తారు, మరి ఇంతమందిని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేయరు కదా. సో దాదాపుగా ఈ వీక్ లో ఒకరిని పంపించేసి నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా ఫ్యామిలీ వీక్ ఉండబోతుంది. So next week is the family week. And ఇంకా అదే భరణి గారు హెడ్ మసాజ్ చేసేటప్పుడు బాగా ఆడుకున్నారు. ఈవెన్ సుమన్ కూడా వెళ్ళి వెనక ఆడుకోవటం అని చెప్పేసి దివ్య థింకింగ్ బాగుంది. I mean అలాంటి అసలు థింకింగ్ రావటం అనేది గ్రేట్, ఆ థింకింగ్ రావటం. సో ఇది ఇంతవరకు ఫన్ జరుగుతుంది. ఇప్పుడు the main two incidents, the task, ball task వచ్చి అండ్ అట్టా పెట్టెల టాస్క్, అలా టవర్ పెట్టాలి ఆ టాస్క్, ఈ రెండు టాస్క్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి బాల్ టాస్క్. ఇందులో రీతుది తప్పు ఉందా లేదా, దీని గురించి నేను క్లియర్ గా వన్ బై వన్ లేయర్గా లేయర్గా చెప్తాను, ఒకసారి మీకు అర్థమవుతుంది. దానిలో తప్పు ఎవరిదో మీరే చెప్పండి లాస్ట్కి. ఫస్ట్ వచ్చేసరికి రీతుది. రీతు తనుజ వెళ్ళి పుష్ చేస్తే పవన్ వెళ్ళి వెనక్కి వెళ్ళాడా అనే దాని గురించి మాట్లాడుకుందాం ఫస్ట్. అక్కడ తనుజ పుష్ చేసిందా లేదా అంటే ఎస్ చేసింది, పుష్ చేసింది. కానీ మరీ ఇలా తోసేస్తే వెనక్కి వెళ్ళిపోయే పుష్ కాదు అది. ఎట్లా అంటే పుష్ చేయడానికి అంటే ఇలా బాల్స్ వేయడానికి వస్తున్నప్పుడు ఈ చెయ్యి టచ్ అయిపోయింది అనమాట. అంటే ఆ తనుజ ఉన్న ఈ హ్యాండ్ వెళ్ళి పవన్కి ఎక్కడ టచ్ అయింది, టచ్ అయినప్పుడు వెనక్కి వెళ్ళిపోయాడు. దీనికోసం అతను వెనక్కి వెళ్ళిపోవటం అది కరెక్టా కాదా అంటే it's wrong. ఎందుకంటే మీరు దీన్ని ఎలా కంపేర్ చేస్తారంటే లాస్ట్ రౌండ్ లో నిఖిల్ వర్సెస్ సంజన గారు ఆడుతున్నప్పుడు ఒకసారి అది గమనిస్తే నిఖిల్ ఇలా ఫోర్స్ వచ్చేస్తాడు సంజన గారి మీద వేయటానికి బాల్స్. అప్పుడు సంజన గారు రెండు సార్లు వస్తాడు, రెండు సార్లు ఏం చేసింది చెప్తా. ఫస్ట్ టైం ఏమో ఇలా వెనక్కి వెళ్ళింది తప్ప వెనక్కి స్టెప్ వెనక్కి వేయలేదు, అంటే ఆ గీత దాటి వెనక్కి వెళ్ళలేదు, అది ఫస్ట్ థింగ్. సెకండ్ టైం అలానే వచ్చినప్పుడు ఇట్లా ఉన్న అమ్మ ఆ సంజన గారు ఇట్లా తప్పించుకొని సైడ్కి వెళ్ళిపోయారు తప్ప వెనక్కి వెళ్ళలేదు. సో ఈ రెండు సిచ్యువేషన్స్ మీరు కంపేర్ చేస్తే పవన్ డెమోన్ తో, డెమోన్ పవన్ సిచ్యువేషన్ తో డెమోన్ పవన్ చేసింది అబ్సల్యూట్లీ రాంగ్ థింగ్, వెనక్కి వెళ్ళటం అనేది అంటే గీత దాటం అనేది. ఇక్కడ రీతుకి ఏమైపోయిందంటే ఎమోషనల్ కనెక్ట్ అయిపోయి చాలా కన్ఫ్యూజ్ అయిపోయింది, కన్ఫ్యూజన్ వచ్చేసింది క్లియర్ గా. ఎందుకంటే డెమోన్ పవన్ తో సపోర్ట్ చేయడం అనేది ఆ అమ్మాయికి ఎక్కడో చోట క్లియర్ గా కనపడుతుంది. మీరు ఎంత వాదించినా ఏం చేసినా ఆ అమ్మాయి సంచాలక్ చాలా ఫెయిర్ అది ఇది అనుకున్నా కూడా డెమోన్ పవన్ కి సపోర్ట్ చేయాలి, డెమోన్ పవన్ గెలవాలి అనే ఆలోచన ఆ అమ్మాయికి ఎక్కడో చోట ఉండే ఉంటది, ఖచ్చితంగా ఉండే ఉంటది. ఇదే పాయింట్ లో ఆ అమ్మాయి ఈవెన్ మధ్య మధ్యలో హింట్స్ ఇవ్వడం కూడా ట్రై చేసింది. లైక్ పవన్ 0-0లో ఉంటే ఎవరు అవరు, ఎవరు ఫెయిల్ అవరు, బయటికి వెళ్ళలేరు, సో 0-0 ఉండకుండా నువ్వు ఫోర్స్ ట్రై చేయండి అని చెప్పేసి మధ్య మధ్యలో చాలా మంచి హింట్లు ఇచ్చింది పవన్ కి. అది పవన్ తీసుకున్నాడు ఆల్మోస్ట్ కొన్ని కొన్నిసార్లు. సో ఇది వెనక్కి వెళ్తుంది వెళ్ళలేదా అని చెప్పేసి. ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే నిఖిల్ కి అన్ఫేర్ జరిగింది అని దాని గురించి మాట్లాడుకుందాం. డెమోన్ పవన్ 2 సార్లు బయటకు వెళ్ళినప్పుడు ఈవెన్ నిఖిల్ కూడా 2 సార్లు బయటకు వెళ్ళాడు. అక్కడ ఒకవేళ సంజన గారు కానీ తనుజ గారు కానీ పాయింట్ గట్టిగా పెట్టకపోయింటే, లైక్ డెమోన్ కూడా 2 సార్లు వెళ్ళాడు కదా అనే ఒక పాయింట్ పెట్టకపోయింటే ఖచ్చితంగా నిఖిల్కి అన్ఫేర్ జరిగేది. నిఖిల్ని బయటకు వెళ్ళేవాడు ఫస్ట్ రౌండ్ లోనే, వీళ్ళు ముగ్గురు కలిసి ఆడుకునేవాళ్ళు. అక్కడ వీళ్ళిద్దరు కలిసి ఎవరు తనుజ కానీ సంజన గారు కానీ గట్టిగా స్టాండ్ తీసుకొని డెమోన్ కూడా వెళ్ళాడు కదా why only Nikhil అనే ఒక గట్టి స్టాండ్ తీసుకున్నారు కాబట్టి I mean Ritu అవును కదా అని చెప్పేసి ఆమె టాపిక్ డైరెక్ట్ గా మార్చేసి సంజన గారి మీద డైరెక్ట్ అటాక్ చేసింది. అక్కడ అమ్మాయి చేసిన తప్పని ఆమెకి తెలుసు, రీతు చేసిన తప్పని. అక్కడ నిఖిల్కి అన్ఫేర్ చేస్తున్నాను, డెమోన్ పవన్ సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పేసి. అందుకనే మళ్ళీ ఇద్దరిని sir back in the game, back in the game అని చెప్పేసి అనేసి ఎమ్మంటనే వెళ్ళిపోయి సంజన గారిని డైరెక్ట్ అటాక్ చేసేసింది, వర్బల్ అటాక్. లైక్ మీరు మీ గేమ్ ఆడండి, మీరు అక్కడ ఎందుకు ఉన్నారు, మీరు అది ఎందుకు ఇది ఎందుకు అని చెప్పేసి. ఈవెన్ సంజన గారు కూడా కూల్ ఫస్ట్ స్టార్టింగ్ వరకు బాగానే ఉన్నారు, బాగానే డిఫెండ్ చేస్తున్నారు, చాలా బాగా మాట్లాడారు. కానీ ఎక్కడైతే ఈ బాల్స్ నేను 7 వేస్తున్నాను, ఎక్కడ ఉన్నాను, నా గేమ్ నాది, నా స్ట్రాటజీ నాది అన్నారో అక్కడ she lost it అనమాట. ఇద్దరిది మిస్టేక్స్ ఉన్నాయి. సో రీతు యాజ్ అ సంచాలక్గా ఫెయిల్ అయింది, అండ్ సంజన గారు యాజ్ ఎ గేమర్ గా గేమ్ ఆడటంలో ఫెయిల్ అయిపోయారు. సో ఇద్దరిది రాంగ్స్ ఉన్నాయి. బట్ క్లియర్లీ రీతు వచ్చేసరికి డెమోన్ పవన్ కి సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు ఇంకొక మిస్టేక్ చెప్తాను. క్లియర్ మిస్టేక్ ఎవరిది అంటే డెమోన్ పవన్ the. చాలా పెద్ద మిస్టేక్ ఉంది. నాకు ఈ అబ్బాయి ఏందో అస్సలు అర్థం కాడు. ఎందుకంటే డెమోన్ పవన్ చాలా బాగుంటాడు, చాలా మంచిగా బిహేవ్ చేస్తాడు, ఎక్కడ సారీ చెప్పాలో అక్కడ సారీ చెప్తాడు, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటాడు, ఇంతవరకు బాగానే ఉంది. I mean game చాలా బాగా ఆడతాడు, సో ఇంతవరకు బాగానే ఉంది. The main problem with Demon Pavan is stand తీసుకోకపోవటం. ఎక్కడ గట్టిగా మాట్లాడాలో ఎక్కడ చిన్నగా మాట్లాడాలో అబ్బాయికి తెలియదు, చాలా క్లియర్ గా తెలియదు. ఎందుకంటే రీతు అంత గట్టిగా నీ కోసం స్టాండ్ తీసుకున్నప్పుడు, అంత గట్టిగా మాట్లాడుతున్నప్పుడు, డెమోన్ తోసేసావు తనుజ, డెమోన్ ని తోసేసావు అని చెప్పేసి అంత గట్టిగా మాట్లాడుతున్నప్పుడు అక్కడ డెమోన్ స్టాండ్ తీసుకోవాలి. తీసుకొని అవును తనుజ నువ్వు నన్ను తోసేసావు, నాకు నీ చేయి టచ్ అయింది, నేను వెనక్కి వెళ్ళిపోయాను, అది ఇది అని చెప్పేసి గట్టిగా మాట్లాడాలి. రీతుకి స్టాండ్ తీసుకోవాలి. అక్కడ అది చేయకుండా కాసేపు కామ్గా ఉండిపోయి వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నా అని చెప్పేసి కామ్గా ఉండిపోయి కాసేపు అయిన తర్వాత మళ్ళీ తనుజ వెళ్ళి డెమోన్తో గట్టిగా అరుస్తున్నప్పుడు నువ్వు ఇలా నా మీదకి రాబోయు అందుకని వెనక్కి వెళ్ళాను అని చెప్పేసి అనటం అనేది వెరీ లేమ్ ఎక్స్క్యూజ్. అక్కడ చాలా క్లియర్ గా లేమ్ ఎక్స్క్యూజ్. దానివల్ల రీతుకి పెద్ద బొక్క పడింది. ఎందుకంటే తనుజాకి గట్టిగా పాయింట్ పెడతానికి అక్కడ డెమోన్ హెల్ప్ చేసినట్టు అవుతుంది అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ రీతుకి తనుజాకి 1 on 1 జరుగుతుంది. రీతు కరెక్ట్ గా గట్టి పాయింట్ పెడుతుంది, నువ్వు తోసావు తనుజ, నువ్వు తోసావు తనుజ అని. ఎప్పుడైతే డెమోన్ పవన్ లేదు తనుజ నువ్వు తోయలేదు, నువ్వు నా మీదకి రాబోతున్నావు, నేను వెనక్కి వెళ్ళాను అన్నప్పుడు అక్కడ పోయింది, it's gone అనమాట. రీతుది ఎంత వాదన ఆడిందో అదంతా పోయింది. ఇది ఒక పాయింట్. రెండోది గివప్ చేయటం. అసలు ఇద్దరిని లోపలికి వచ్చి గేమ్ ఆడండి అన్నప్పుడు మీరు అసలు ఏది వినకూడదు. ఆ ఫౌల్ ఆడావా ఏం ఆడావా ఇవన్నీ సంచాలకు చూసుకుంటుంది, నీకు అసలు సంబంధం లేదా, నువ్వు అసలు వినకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వినకుండా నీ గేమ్ నువ్వు ఆడాలి. ఎందుకంటే నిఖిల్ కూడా గేమ్ లో ఉన్నాడు కాబట్టి. ఒకవేళ నిఖిల్ని ఫౌల్ బయటికి పంపించేసి నువ్వు ఒక్కడివే ఆడుతున్నావు, నువ్వు ఫౌల్ చేసినా నువ్వు ఆడుతున్నావు అని నీకు ఎవరైనా అంటా ఉంటే అప్పుడు నువ్వు చేసేది కరెక్ట్. ఓహే పోండి నేను నెక్స్ట్ గేమ్ ఆడుకుంటా, మీరు మీరు ఆడుకోండి అని చెప్పేసి వెళ్తే అది కరెక్ట్. అలా కాకుండా ఇద్దరు ఆడుతున్నప్పుడు చాలా ఫెయిర్ గా గేమ్ నడుస్తున్నప్పుడు వాళ్ళ గివ్ అప్ చేసేసి నీ బాల్స్ వెనక్కి వేయించుకొని నువ్వు ఎందుకు వెళ్ళిపోవటం అనేది చాలా పెద్ద మిస్టేక్ డెమోన్ విషయంలో. ఇది అయిపోయింది. ఇప్పుడు నిఖిల్ కి అన్ఫేర్ జరిగింది. ఇంకొక అన్ఫేర్ ఏంటి అంటే, సి the point is, Ritu చేసిన ఒక పెద్ద మిస్టేక్, రెండు మిస్టేక్స్ ఏంటి అంటే, ఫస్ట్ మిస్టేక్, డెసిషన్ డైరెక్ట్గా వెళ్ళి నిఖిల్కి చెప్పడం. నిఖిల్కి లాస్ట్ లో ఫస్ట్ రౌండ్ లో 2 బాల్స్ ఉన్నాయి, తనుజాకి 3 బాల్స్ ఉన్నాయి. అలా ఉన్నప్పుడు వెళ్ళి కౌంట్ చేసింది కానీ వెళ్ళి నిఖిల్ you're safe Nikhil అని చెప్పేసి డైరెక్ట్ చెప్పేసింది. చెప్పేసిన తర్వాత లాస్ట్ లో బిగ్ బాస్ పిలిపించి అనౌన్స్మెంట్ ఇచ్చి డెసిషన్ చెప్పు అన్నప్పుడు నిఖిల్ నువ్వు ఏంది అవుట్ అయిపోయావు, 2 సార్లు బయటికి వెళ్ళావు కాబట్టి, పవన్ నువ్వు కూడా 2 సార్లు బయటికి వెళ్ళావు కాబట్టి నువ్వు కూడా అవుట్ అయిపోయావు, సో మీ ఇద్దరిలో ఇద్దరు అవుట్ ఆఫ్ the court కాబట్టి ఇప్పుడు తనుజాకి ఇచ్చేస్తున్నానని చెప్పడం అనేది చాలా రాంగ్ థింగ్. ఎందుకంటే అక్కడ రాంగ్ థింగ్, ఇది సెకండ్ మిస్టేక్. సెకండ్ మిస్టేక్ ఏంటి అంటే ఆ అమ్మాయి ఆల్రెడీ గేమ్ లో బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరికి ఫెయిర్ ఛాన్సెస్ ఇచ్చేసి, సో ఇద్దరిది ఇద్దరిది రాంగ్, సో ఇద్దరిది రద్దు చేస్తాను, మీరిద్దరు మళ్ళీ గేమ్ లోకి రండి అని చెప్పేసి చాలా క్లియర్ గా చెప్పింది. సో నలుగురు మళ్ళీ గేమ్ స్టార్ట్ చేయండి రీఫ్రెష్ గా అన్నప్పుడు Nikhil is in the game, అప్పుడు గేమ్ ఆడుతున్నాడు తను. ఆ పాయింట్ ఏ పాయింట్ మీరు తర్వాత డెసిషన్ చెప్పేటప్పుడు తను అవుట్ ఆఫ్ the game వెళ్ళిపోయాడు 2 సార్లు అని చెప్పేసినప్పుడు మీరు అప్పుడే తీసేయాలి. అలా కాకుండా నువ్వు మళ్ళీ గేమ్ లోకి రా నిఖిల్, నువ్వు ఆడు అని చెప్పేసి నువ్వే ఒక సజెషన్ ఇచ్చి నువ్వే ఒక అడ్వైజ్ ఇచ్చి మళ్ళీ తర్వాత ఆ పాయింట్ పట్టుకొని నువ్వు డెసిషన్ చెప్పడం అనేది very very wrong thing Ritu విషయంలో. సో ఇన్ని మల్టిపుల్ లేయర్స్ ఉన్నాయి. ఈ అన్ని లేయర్స్ లో రీతుది ఎక్కడ కరెక్ట్ గా ఉందంటే సంజనా గారితో వాదనార్థం మాత్రమే కరెక్ట్ గా ఉంది. సంజనా గారికి మీరు గేమ్ సరిగ్గా ఆడట్లేదు, మీరు ఎలా నిలబడ్డారు, 7 బాల్స్ ఉన్నాయి అంటేనే మీరు సరిగ్గా ఆడట్లేదని అని చెప్పి ఆ పాయింట్ ఉంది, ఏ పాయింట్ అయితే ఉందో ఆ పాయింట్ చాలా కరెక్ట్. సో అక్కడ రీతుది ఒక్క పాయింట్ లో తప్ప మిగతా అన్ని wrong decisions. So she is failed as sanchalak అండి, క్లియర్ అది. సో ఇది ఇంత ఉంది ఆ లేయర్ లేయర్ గా. సో అది బాల్ టాస్క్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి అట్టపెట్టెల టాస్క్. టవర్ నిర్మించాలి అట్టపెట్టెలతో, ఎవరు ఎక్కువ పెద్ద టవర్ నిర్మిస్తారో వాళ్ళు గెలిచారు అని చెప్పేసి. అక్కడ సంజన గారు చాలా మంచిగా సుమన్ గారిని కోరుకున్నారు. ఎందుకంటే మిగతా ఎవరిని తీసుకున్నా వాళ్ళ హైట్ దాంతో ఈజీగా పెట్టేస్తారు, లేకపోతే రిస్క్ తీసుకుంటారు. ఇక్కడ ఎందుకు రిస్క్ తీసుకుంటారు అనేది నేను లాస్ట్ లో చెప్తాను. సో అక్కడ టాస్క్ స్టార్ట్ అయింది. కళ్యాణ్ యాజ్ అ సంచాలక్ కాబట్టి వీళ్ళందరూ పెడతాం స్టార్ట్ చేశారు. ఇందులో మిస్టేక్ ఎవరిది అంటే ఫస్ట్ మిస్టేక్ కళ్యాణ్. పెద్ద మిస్టేక్ ఉంది. ఏంటంటే టాస్క్ స్టార్ట్ అయ్యే ముందు సంచాలకులు రూల్స్ పెడతారు, ఏమేమి రూల్స్ అనుకుంటున్నారో వాళ్ళు రూల్స్ అన్ని పెడతారు. నువ్వు అప్పుడే రూల్ చెప్పేయాలి. ఒకవేళ మీ ఇద్దరిది హైట్ సేమ్ గా ఉంటే దాంట్లో ఎవరిది కరెక్ట్ గా ఉంటది, స్టెబిలిటీ ఎవరిది నీట్ గా ఉంటది, వాళ్ళది మాత్రమే నేను కన్సిడర్ చేస్తా అని చెప్పేసి చాలా నీట్ గా చెప్పాలి. నువ్వు అది చెప్పకపోవడం ఫస్ట్ మిస్టేక్. వీళ్ళందరూ ఏమనుకున్నారంటే సుమన్ గారి హైట్ తక్కువ కాబట్టి ఆయన అంతేమి వేయలేడు హైట్ కి, ఈజీగా సంజన గారు వేసేస్తారు, సో సంజన గారు ఈజీగా గెలుస్తారు ఈ టాస్క్ లో అనే ఉద్దేశంతో ఖచ్చితంగా రూల్స్ చెప్పలేదని క్లియర్ గా అర్థమైపోతుంది. ఆ చెప్పకపోవడం పెద్ద మిస్టేక్ కళ్యాణ్ విషయంలో, అదొకటి. రెండోది వచ్చేసరికి ఇంకో పెద్ద మిస్టేక్ ఎవరిది అంటే ఎంత మిస్టేక్ కళ్యాణ్ ఉందో అంతే మిస్టేక్ తనుజాది అండ్ దివ్యాది కూడా ఉంది. రీజన్ ఏంటి అంటే వీళ్ళు ఒకసారి బిల్డింగ్ స్టార్ట్ చేసిన తర్వాత, కడతం స్టార్ట్ చేసిన తర్వాత వీళ్ళకి చాలా టైం మిగిలి ఉంది. ఆ ఏంది లాస్ట్ ఒక బ్రిక్ అది ఏంది అట్టపెట్ట ఏదో ఉంది కదా, అది వేయటానికి చాలా టైం ఉంది. సంజన గారు వేస్తే ఆయన కింద పడిపోతే ఎక్కడ సుమన్ గారు గెలుస్తారా అని సేమ్ స్ట్రాటజీ, సుమన్ గారు నేను వేస్తే ఆయన కింద పడితే ఎక్కడ సంజన గారు గెలుస్తారా అని చెప్పేసి ఇద్దరు వేయటం మానేశారు. ఇద్దరు అలా నుంచునిపోయారు. అప్పుడు చాలా క్లియర్ గా కళ్యాణ్ వచ్చి మల్టిపుల్ టైమ్స్ చెప్పాడు, మీరు రిస్క్ తీసుకోండి, ఆడండి, గేమ్ స్టార్ట్ చేయండి, కంటిన్యూ చేయండి, రిస్క్ తీసుకోండి అని చెప్పేసి. అక్కడి నుంచి తనూజ అండ్ ఈవెన్ ఇక్కడ సుమన్ గారు రెడీగా ఉన్నారు వేయటానికి, బట్ అక్కడి నుంచి తనూజ అండ్ దివ్య గట్టి గట్టిగా అరిచారు, వద్దు వేయబాక, వద్దు వేయబాక, వద్దు వేయబాక అని చెప్పి చాలా అంటే చాలా గట్టిగా అరిశారు. ఆ ఒక్క పర్టికులర్ రీజన్ దగ్గరే మాత్రమే తనూజ అండ్ దివ్య మిస్టేక్స్ ఉన్నాయి. లేదంటే చాలా క్లియర్ గా చాలా ఎవిడెంట్ గా కళ్యాణ్ మిస్టేక్ ఉంది. అండ్ కళ్యాణ్కి ఇంకా చాలా టైం ఉంది కూడా గేమ్ ఆడేటప్పుడు కూడా. వీళ్ళు అంతసేపు బిల్డింగ్స్ కట్టేసి నిలబడ్డారు చూడండి, అప్పుడు కూడా చాలా టైం ఉంది, వెళ్ళి చెప్పేయచ్చు, అయ్యా వెళ్ళి స్ట్రైట్ పెట్టేసుకుని స్ట్రైట్ పెట్టుకోండి, స్ట్రైట్ పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే పాయింట్ ఇస్తానని చెప్పేసి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే తనుజ అండ్ దివ్య వీళ్ళిద్దరు దాంట్లో ఇంకో మిస్టేక్ ఏంటి అంటే, సుమన్ గారు మీరు ఒకసారి థర్డ్ బ్రిక్ ఫోర్త్ బ్రిక్ కట్టేటప్పుడు చూడండి, స్ట్రైట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు అక్కడి నుంచి గట్టి గట్టిగా సుమన్ తనుజానో మరి దివ్యాని ఎవరో నేను క్లియర్ చూడలేదు, వాళ్ళు గట్టి గట్టిగా అరుస్తున్నారు, దాంతో నీకు సంబంధం లేదు, దాంతో నీకు నువ్వు స్ట్రైట్ పెట్టాల్సిన అవసరం లేదు, నువ్వు బ్రిక్స్ ఎక్కువై నువ్వు పైకి ఎక్కువై అట్టపెట్టలు అని చెప్పేసి అక్కడి నుంచి గట్టిగా అరిశారు. సో ఈ ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం వల్లే సుమన్ గారు ఓడిపోయారని చెప్పి నాకు అనిపిస్తుంది. బట్ కళ్యాణ్ తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదంటే it's absolutely correct decision. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఒక బిల్డింగ్ ని ఇలా స్ట్రైట్ కట్టిన తర్వాత ముందు హైట్ చెక్ చేస్తాం, that's first rule. Second rule, automatic గా ఎవరైనా చెప్తారు, ఆటోమేటిక్ గా స్ట్రైట్ గా ఉందా, ఎలా ఉంది, వంకరగా ఉందా, స్ట్రైట్ గా ఉందా అని మాత్రమే చూస్తారు. సో అక్కడ కళ్యాణ్ చూసింది అదే, స్ట్రైట్ గా ఉందా వంకరగా ఉందా అని. అండ్ వీళ్ళేదో రూల్ చెప్పారు ఎవరు, దివ్య అండ్ తనుజ, ఏంది ఫస్ట్ ఎవరి పైకి ఇసిరేస్తారని చెప్పారు. అది అసలు బేస్లెస్ అండి, బేస్లెస్. ఎందుకంటే పైకి ఎవరు ఇసిరేసారా కిందకి ఎవరు పెట్టారా అనేది అసలు ఎవరు చెక్ చేయరు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది థర్డ్ ప్లేస్కి లేదు, ఇది నువ్వు ఫస్ట్ the second నువ్వు చూసుకోకుండా థర్డ్ దాంట్లో ఎవడే దూకడు. సో ఫస్ట్ ఎంత హైట్, ఇద్దరిలో హైట్ సేమా, హైట్ సేమ్ అయితే నెక్స్ట్ ఎవరు కరెక్ట్ గా స్ట్రైట్ గా ఉంది, సంజన గారిది ఉందా, సంజన గారు is the winner, అంత మాత్రమే చాలా క్లియర్ గా చెప్పాడు కళ్యాణ్. సో ఆ డెసిషన్ లో తప్పు లేదు, that's very very fair decision. దానికి వచ్చి నువ్వు ఫెయిల్డ్ సంచాలక్ అని చెప్పేసి అనటం మాత్రం తనుజాది కొంచెం రాంగ్. అండ్ ఈవెన్ కళ్యాణ్ కూడా అక్కడే చాలా హర్ట్ అయ్యాడు, చాలా అంటే చాలా గట్టి హర్ట్ అయ్యాడు. ఈవెన్ ఇచ్చేసాడు అనమాట, ఇచ్చి పడేసాడు. డిఫెండింగ్ చాలా బాగుంటది కళ్యాణ్ది, అంటే ఎవరైనా తన మీదకి వస్తే ఆ డిఫెండ్ చేసుకునే పాయింట్స్ కానీ చాలా క్లారిటీ చాలా బాగుంటది కళ్యాణ్ విషయంలో. సో అది మాత్రం ఇచ్చి పడేసినట్టు అనిపించింది నాకు గట్టిగా. బట్ ఆ ఫ్రస్ట్రేషన్ ఇంకా ముందు తీసుకెళ్ళిపోయి దాన్ని కొంచెం లాంగ్ ఏంటంటే ల్యాక్ చేసాడేమో అనిపించింది. ఎందుకంటే నైట్ పూట దాన్నే కూర్చొని ఆ ఒక్క పాయింట్ గురించి ఆలోచించి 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 కూర్చుంటున్నప్పుడు సుమన్ గారు నాకైతే చాలా బాగా నచ్చేసారు. అక్కడ సుమన్ గారు వచ్చి ఎక్కువ తీసుకోబాక పాయింట్ని, ఇక్కడికి ఎప్పుడు తీసుకోబాక, అప్పుడు జరిగిందా అప్పుడు వదిలేసి, అసలు ఓడిపోయినా నాకే బాధ లేనప్పుడు మీరెందుకు ఏదో కొట్టుకొని వస్తారు అని చెప్పేసి అన్నాడు. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఆ సుమన్ గారు ఏవైతే ఆ మాటలు అన్నారో. సో ఇంతే, ఇంకా ఇవి ఈ రోజు ఏది జరగల, ఈ రోజు అంతా మాక్సిమం అంతా ఫన్ ఫన్ గా వెళ్ళిపోయింది, ఫన్నీ టాస్క్ కాబట్టి. ఈ టాస్క్ లో అయితే ఇదే విషయం. దాంట్లో వచ్చేసరికి రీతు యాజ్ ఎ సంచాలక ఫెయిల్ అయింది. ఇక్కడ వచ్చేసరికి సంచాలక ఫెయిల్ అయిందని మాత్రం చెప్పను, కానీ డెసిషన్ రాంగ్ చెప్పాడు. అంటే రూల్స్ ముందుగా పెట్టుంటే బాగుండేది కళ్యాణ్ విషయంలో, కానీ బట్ కళ్యాణ్ తప్పు, డెసిషన్ మాత్రం it's right decision, perfect correct decision అనిపించింది. So yeah, that's it for today. నేను ఏమైనా మిస్ అయినా అండ్ కంటిన్యూస్గా ఖచ్చితంగా నెక్స్ట్ నుంచి కంటిన్యూస్గా వస్తే, ఈ 3 రోజులు మిస్ అయింది రీజన్ నా పర్సనల్ రీజన్స్ ఉన్నాయి. సో కంటిన్యూస్గా నెక్స్ట్ టైం నుంచి అన్ని ప్రతిరోజు చేస్తాను, ఇంకా మిగిలింది 25-35 డేసే కాబట్టి. So that's it for today guys. నేను ఏమైనా మిస్ అయినా ఆర్ రాంగ్ చెప్పినా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. That's it for today. Thank you so much. Sunny signing off.